ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా? ఇక్కడ చూసారా? అయితే ఏనుగుల సహాయంతో ఇంత పెద్ద ఇక్కడ నుంచి అక్కడ దాకా ఒక్కొక్క రౌతులు ఏనుగుల సహాయంతో లాబట్టి పెట్టిరంట. ఇదంతా ఒకటే రౌతులు, ఒక్కొక్క రౌతు ఎంత పెద్ద ఉన్నది చూడండి. చాలా విశిష్ట గల
వెనకట కట్టిన అప్పుడు మంచిగా ఉన్నది.
వెనకట. అమ్మ.
కంచులు ఉన్నట్టున్నది.
కంచెలైన సేమ్ ఇట్లనే ఉంటుందా?
అన్నీ పెద్ద పెద్ద గుండ్లు.
అంటే ఏనుగుల సాయం తీసుకున్నారు అన్నట్టు. ఇక్కడ సింబల్ ఇక్కడ పెట్టిరంటే ఏనుగుల సాయం తీసుకొని చేసిర్రు అన్నట్టు.
కట్టారు.
ఇక్కడ ఇక్కడ అక్కడ చూపిస్తారు కదా.
ఇప్పుడు కట్టాలంటే ఇంత రౌతులు అవటాలంటే లేవటలేకపోతారు.
ఇప్పుడు లావటలేరమ్మా, ఇప్పుడు లావటలేరు.
ఈ కార్తీక మాసంలో దీపం ముట్టించడానికి వస్తే నాకు భయం అవుతుండే పొద్దుతుర్రు.
అదే అదే.
మళ్ళీ ఇక్కడ వడ్లేన కోసుడు చేసుడు. పాడవాళ్ళ గుళ్ళే ముట్టియద్దు అందరు నన్ను. ఏ ఏమవుతుంది అది ముట్టియాలి అనుకుంటూ వస్తుంది. నేను 30 ఏళ్ళ నుంచి వస్తున్నాను, అంతకుముందు ఏం రాలేదు.
చాలా విశిష్ట గల ఉంది. ఎంతటి రౌతులు లావట్టిరంటే అప్పటి ఏనుగుల సాయం తీసుకొని చాలా బాగా కట్టడం చాలా బాగా కట్టిర్రు.
అప్పుడు ఎంత మంచిగా పెద్దగా రాళ్ళు ఎట్లున్నాయి. ఆ వాన పడితే ఆడ ఉరుస్తుంది, ఆ ఉరుకులు పెట్టి మంచిగా చెప్పిస్తాను లేరు ఇప్పుడు. ఉరుస్తే అందులో అన్నీ నీళ్ళే పడతాయి, నడవరా జారుతుంది వాన పడితే.
అదే అమ్మా. అదే అమ్మా.
చేతనైన దినాలు వర్రానాలి.
అమ్మా కరెక్టే.
చేతకన్నా రాముడేవాడు రాకాసేవాడు భాష.
అయితే ఇక్కడ అమ్మ ఏమంటుందంటే కంచిలో ఉన్న విధంగా ఇక్కడ ఉన్నాయి కట్టడాలు ఇలా ఉన్నాయి అని అంటారు. చాలా బాగుంది అంటారు. 30 ఏళ్ళ నుంచి సేవ చేస్తున్నామని చెప్తుంది. కానీ ఫ్రెండ్స్, బాబాయ్.